మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే తిలద్వాదశి మరియు varaha dwadashi ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మల పాపాలు పటాపంచలవుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి varaha పురాణంలోని ఈ పవిత్ర కథను ఇప్పుడు తెలుసుకుందాం. varaha dwadashi వ్రతాన్ని ఒకప్పుడు మహానుభావుడైన వీరధన్వుడు అనే చక్రవర్తి ఆచరించాడు. పూర్వం వీరధన్వుడు అనే రాజు తన దేశంలోని ప్రజల్ని తన కన్నబిడ్డల్లా చూసుకుంటూ ధర్మపాలన చేస్తున్నాడు. ఒకసారి ఆ మహారాజుకు వేటకు వెళ్ళాలి అనే కోరిక కలిగింది. దాంతో తన పరివారంతో దట్టమైన అరణ్యంలోకి వెళ్ళాడు. ఆ అడవి ఎంతో భయంకరంగా పెద్ద పెద్ద వృక్షాలతో క్రూర మృగాలతో ఉంది. క్రూరమైన మృగాల అరుపులతో ఆ దట్టమైన అడవి భయంకర శబ్దాలతో మారుమ్రోగుతూ ఉంది. ఈ వీరధన్వుడు వేటాడుతూ అనేక మృగాలను సంహరిస్తాడు. అదేవిధంగా వేటాడుతూ మృగములు అనుకొని కొంతమంది ఋషికుమారులను సంహరిస్తాడు. తీరా దగ్గరకు వెళ్ళి చూస్తే అవి మృగాలు కాదు, ఋషికుమారులు అనుకొని ఎంతో బాధపడ్డాడు. అసలు ఈ ఋషికుమారులు ఎవరంటే సంవర్తుడు అనే మహర్షి యొక్క కుమారులు. వీళ్ళంతా మొత్తం యాభై మంది సంతానం. ఈ యాభై మంది కుమారులు ఒకరోజు అడవికి వెళ్ళి విహరిస్తూ ఉంటారు. ఆ అడవిలో అందాలు, వృక్షాలు, సెలయేర్లు, నీటి కొలనులు చూసి ఎంతో ఆనందించారు. మానసిక ఉల్లాసాన్ని పొందారు. వారు అలా అడవిలో విహరిస్తుండగా అప్పుడే పుట్టిన ఒక లేడి పిల్లల్ని ఒక చెట్టు కింద చూశారు. వారు ఆ లేడి పిల్లల్ని చూసి ఎంతో ముచ్చటపడ్డారు. కానీ ఆ ఆడలేడి ఈ లేడి పిల్లల్ని కని చనిపోయింది. ఆ లేడి పిల్లలు దుఃఖంతో అరుస్తున్నాయి. ఆ దృశ్యం చూసిన యాభై మంది మునికుమారులు ఎంతో శోకించారు. అయ్యో, తల్లి చనిపోయింది, ఆ లేడి పిల్లలకు ఇంకా ఎవరు దిక్కు, అవి ఎలా బ్రతుకుతాయి అని బాధపడ్డారు. వాటిని మనం తీసుకువెళ్ళి పెంచుదామనుకున్నారు. వెంటనే ఆ లేడి పిల్లల్ని తమ భుజాల మీద ఎత్తుకొని తమ ఆశ్రమానికి తీసుకుని పోదామనుకున్నారు. అలా వారు ఆ లేడి పిల్లల్ని భుజాల మీద పెట్టుకొని దారి వెంట వెళ్తూ ఉన్నారు. దారి మధ్యలో ఆ లేడి పిల్లలు కూడా హఠాత్తుగా చనిపోయాయి. దాంతో వారు ఎంతో శోకించారు. వాటిని ఒక కుంట తీసి పూడ్చి తన తండ్రి దగ్గరకు శోకంతో వచ్చారు. ఇక బాధపడుతున్న తన యాభై మంది కుమారుల్ని చూసి ఋషి ఇలా అన్నాడు, కుమారులారా, మీరు అలా బాధపడుతుంటే నా మనసుకు చాలా కష్టంగా ఉంది. మీ బాధకు కారణమేమిటి అని అడిగాడు.
దానికి వారు జరిగిందంతా తన తండ్రికి వివరించారు. అలా వివరించి, తండ్రి, దీనికి మాకు ప్రాయశ్చిత్తం చెప్పండి అని వేడుకున్నారు. దానికి తండ్రి కుమారులతో ఇలా అన్నాడు, కుమారులారా, మీరందరూ కూడా జింక చర్మాలు కట్టుకొని అడవిలో ఉంటూ తపస్సును ఆచరించండి. దీనివల్ల జరిగిన పాపానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది అన్నాడు. దానికి వారు తండ్రి చెప్పిన విధంగా జింక చర్మాలు కట్టుకొని తపస్సు చేసుకుంటున్నారు. ఇక వీరధన్వుడు అనే మహారాజు వేటకు వచ్చి దూరం నుంచి చూస్తే వారు జింకల్లా కనిపించారు. అవి జింకలని భ్రమపడి వారందర్నీ వేటాడి చంపాడు. అలా వేటాడగానే వీరంతా చనిపోయారు. అలా యాభై మంది మునికుమారులు చనిపోవటం చూసి వీరధన్వుడు అనే మహారాజు గడగడా వణికిపోయాడు. అయ్యో, నేనెంత పాపిని, నాకు బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని బాధపడుతుంటాడు. అలా అడవిలో తిరుగుతూ ఉండగా అతనికి దేవావ్రాతుడు అనే ఒక మహర్షి ఆశ్రమం కనపడింది. ఆ ఆశ్రమంలోకి వెళ్ళి ఆ మహర్షికి నమస్కారం చేశాడు. దానికి మహర్షి ఇలా అన్నాడు, నీవు చూడటానికి రాజులా ఉన్నావు, నీ దుఃఖానికి కారణమేంటి అన్నాడు. దానికి రాజు జరిగిందంతా వివరించాడు. అలా వివరించి ఈ పాపం పోవటానికి ఏదైనా మార్గం చెప్పండని వేడుకున్నాడు. దానికి ఆ మహర్షి ఇలా చెప్పాడు, మహారాజా, మీరు బాధపడకండి. ఒక భ్రమ వల్ల మీకు ఈ దుస్థితి కలిగింది. ఎంతటి పాతకాలైనా నశించే పాపాలు పటాపంచలయ్యే మాఘశుద్ధ ద్వాదశి వ్రతం ఒకటి ఉన్నది. ఆ రోజు varaha dwadashi వ్రతాన్ని ఆచరిస్తే నీకు కలిగిన పాపం మొత్తం పోతుంది అని చెప్పాడు. దానికి రాజు ఎంతో సంతోషించి, స్వామి, మీరు చెప్పిన మాటలు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించాయి. మీరు దయతో ఆ వ్రతాన్ని ఎలా చెయ్యాలో చెప్పమని వేడుకున్నాడు. అంతటా మహర్షి దగ్గర ఉండి రాజుతో ఆ వ్రతాన్ని చేయిస్తాడు. దాంతో ఆ రాజుకు కలిగిన మహాపాపం తొలగిపోయింది. కాబట్టి ఎంతటి పాపాలనైనా హరించే శక్తి ఈ మాఘమాసంలో వచ్చే శుద్ధ ద్వాదశికి ఉందని varaha పురాణం చెప్తుంది. ఇంకా ముఖ్యంగా ఈరోజు తెల్లటి నువ్వులతోటి హోమాన్ని ఆచరించాలి. ఈరోజు ఎవరైతే విష్ణు ప్రీతిగా నువ్వులతో హోమాన్ని చేస్తారో వారికి కలిగే ఫలితాన్ని విష్ణు ధర్మోత్తర పురాణం తిలద్వాదశి వ్రతాన్ని గురించి గొప్పగా వివరిస్తుంది. పూర్వం ఒకప్పుడు మగధాధిపతి చండవేగుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను మగధ దేశానికి అధిపతి. ఈ చండవేగుడికి నయనసుందరి అనే ఒక భార్య ఉండేది. ఈమెకు చాలామంది చెలికత్తెలు ఉన్నారు. వారిలో వసంతిక అనే బ్రాహ్మణ చెలికత్తె ఉండేది. ఈ వసంతిక అనే చెలికత్తె నయనసుందరి దగ్గరే ఉండేది. ఈ నయనసుందరి ఎప్పుడూ ఏ రోజు కూడా ఎటువంటి వ్రతాలు ఆచరించేది కాదు, పూజా కార్యక్రమాలు చేసేది కాదు. కానీ ప్రతి సంవత్సరం చాలా నిష్టగా మాఘమాసంలో ఉన్న శుద్ధ ద్వాదశి రోజు మాత్రం విష్ణు ఆలయానికి వెళ్ళి అఖండమైన దీపారాధన చేసి తెల్లటి నువ్వులతోటి విష్ణుప్రీతిగా హోమాన్ని ఆచరించి బ్రాహ్మణులందరికీ దక్షిణ తాంబూలాలు ఇచ్చేది. ఆ రోజు అన్నదానం కూడా చేసేది. ఇది చూసి చెలికత్త వసంతిక ఆశ్చర్యపోయేది. ఒకరోజు వసంతిక రాణి నయనసుందరిని ఇలా అడుగుతుంది, మహారాణి, మీరు ఏ రోజు కూడా పూజ చెయ్యరు, వ్రతాలు ఆచరించరు, ఒక్క మాఘశుద్ధ ద్వాదశి మాత్రమే చేస్తుంటారు, దీనికి కారణమేమిటి అని అడుగుతుంది. దానికి నయనసుందరి ఇలా చెప్తుంది, వసంతిక, నీకు సమాధానం చెప్పాలంటే నా పూర్వజన్మ చెప్తాను విను. పూర్వజన్మలో నా భర్త బ్రాహ్మణుడు. అతను బ్రాహ్మణుడు అయినా పరమనాస్తికుడు. దైవంపై భక్తి ఉండేది కాదు, దేవుడు లేడు అనే భావంతో ఉండేవాడు. కాని నాకు విపరీతమైన దైవభక్తి ఉండేది. ఇంట్లో పూజలు వ్రతాలు చేద్దామంటే నా భర్త నాస్తికుడు కనుక అంగీకరించేవాడు కాదు. భర్త అనుమతి లేకుండా ఎటువంటి ఆరాధనలు చేయకూడదనే ధర్మశాస్త్ర నియమం తెలిసిన నేను ఎటువంటి ధర్మకర్మ పూజ చేసేదానిని కాదు. అలా ఉంటున్న నన్ను చూసి నా స్నేహితురాలైన ఆ దేశపు రాణి కమల చాలా బాధపడుతూ ఉండేది. దధివాహనుడు అనే రాజు భార్య కమల. ఈ కమల నన్ను ఒకరోజు పిలిచి, ఈ రోజు మాఘశుద్ధ ద్వాదశి, నేను విష్ణుప్రీతిగా హోమం చేశాను. ఆ హోమం చేసినప్పుడు ఆ హోమాగ్నిలో కాకుండా నేల మీద పడిన నువ్వులు ఏవైతే ఉన్నాయో వాటి పుణ్యాన్ని నీకు దారపోస్తున్నాను, దానిని స్వీకరించు అని చెప్పింది. వెంటనే నేను ఎంతో సంతోషించి ఇంటికి వెళ్ళి నా భర్తకు చెప్పాను. దానికి నా భర్త ఎగతాళి చేసి, దేవుడు లేడు, పుణ్యం లేదు, ఆ పుణ్యమేదో నువ్వే తీసుకో అన్నాడు. ఇక నేను ఆ పుణ్యాన్ని స్వీకరించాను. దాంతో ఆ జన్మ అయిపోయింది. తరువాత జన్మ ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ జన్మలో ఈ రోజు ఇలా మహారాణిలా జన్మించాను. మాఘశుద్ధ ద్వాదశి రోజు ఎవరైతే విష్ణు ప్రీతిగా తెల్ల నువ్వులతో హోమం చేస్తారో వారికి కలిగే సౌభాగ్యం అనంతం. హోమం చేసే సమయంలో నేల మీద పడిన నువ్వుల పుణ్యాన్ని గ్రహించిన నాకు ఇంతటి ప్రభావం కలిగిందంటే ఇక భక్తితో నువ్వులతో హోమం చేస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో ఊహించుకో అంటుంది. అందుకే వసంతిక ఈ మాఘశుద్ధ ద్వాదశి రోజు ఇలా పూజ చేస్తాను అని చెప్పింది. అంపశయ్య మీద ఉన్న భీష్మాచార్యుల వారిని ధర్మరాజు ఒక ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్నకు చక్కని సమాధానం చెప్తాడు భీష్ముడు. ఇక భీష్మ పితామహుణ్ణి ధర్మరాజు ఇలా అడుగుతాడు, భీష్మ పితామహ, నా రాజ్యంలో ఉన్నత పదవి ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆ పదవిలో నియమించటానికి తగిన వాళ్ళు లభించకపోతే అప్పుడు నేను ఏం చెయ్యాలి? ఆ పదవికి తగని వాడైనా సరే కుర్చీలో కూర్చోపెట్టాలా, లేదా ఆ పదవిని అలాగే ఖాళీగా పెట్టాలా అనే సందేహాన్ని అడుగుతాడు. దానికి భీష్ముడు అద్భుతమైన సమాధానం చెప్పాడు. అది అందరికీ చాలా ఉపయోగపడుతుంది.
దానికి భీష్ముడు ఇలా అన్నాడు, ధర్మరాజా, నీ ప్రశ్నకు సమాధానం కావాలంటే ఒక చిన్న కథ చెప్తాను, శ్రద్ధగా విను. పూర్వం ఒక అడవిలో ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన ఆశ్రమం చుట్టూ ఎన్నో సాధు జంతువులు ఉన్నాయి. అలానే క్రూర జంతువులు కూడా ఉన్నాయి. ఆయన ఆశ్రమంలో గోవులు, కుక్కలు, పక్షులు, రకరకాల చిలుకలు ఇవన్నీ విహరిస్తూ ఉంటాయి. ఒకరోజు ఆ ముని ఒక చెట్టు కింద కూర్చొని జపం చేసుకుంటూ ఉన్నాడు. ఆశ్రమంలో ఉండే కుక్కల్లో ఒక కుక్క ఆశ్రమం బయటకు వెళ్ళింది. ఒక పెద్ద పులి ఆ కుక్కను తరిమింది. ఆ కుక్క భయపడి పరిగెత్తుకుంటూ ముని దగ్గరకు వచ్చింది. ఆ కుక్క ముని కాళ్ళ దగ్గర కూర్చొని ఉంది. భయపడుతున్న కుక్కను చూసి జాలిపడి, ఎందుకు అలా భయపడుతున్నావంటాడు. దానికి కుక్క, స్వామి, నన్ను ఈ అడవిలో ఉండే ఒక పులి భయపెట్టింది అని చెప్తుంది. దానికి ముని, సరే, నిన్ను నేను పులిలా మార్చుతాను అని వెంటనే తన కమండలంలో నీరు తీసుకొని ఒక మంత్రం చదివి కుక్క మీద వేశాడు. కుక్క వెంటనే పెద్ద పులిలా మారిపోయింది. ఇప్పుడు పెద్ద పులిలా మారిపోయిన కుక్క అడవిలోకి వెళ్ళింది. ఏ పులి అయితే దీన్ని తరిమిందో ఆ పులి ఈ పెద్ద పులిని చూసి భయపడి పారిపోయింది. కొన్ని రోజులు అలా గడిచాయి. పెద్ద పులిగా మారిన కుక్క ఒకరోజు అడవిలో అలా వెళుతూ ఉంటే ఒక పెద్ద ఏనుగు, బలంతో ఉన్న ఏనుగు దూసుకొని వచ్చింది. దాన్ని చూడగానే పెద్ద పులి ఆకారంలో ఉన్న కుక్క భయపడి పారిపోయి మళ్ళీ ముని దగ్గరకు వచ్చింది. ముని దీనిని చూసి, ఓహో, ఏనుక్కు భయపడ్డావా? సరే, అయితే నిన్ను వెంటనే ఏనుగ్గా మారుస్తాను అని వెంటనే ఆయన కమండలంలో నీరు తీసుకొని దానిమీద చల్లాడు. ఇప్పుడు పెద్ద పులిగా మారిన కుక్క పెద్ద పులి నుండి ఒక పెద్ద ఏనుగ్గా మారింది. పెద్ద పెద్ద చెవులు, పెద్ద బలం, ఒక్కసారి అరిస్తే అడవంతా దద్దరిల్లింది. అలాంటి ఏనుగ్గా మారింది. ఏ ఏనుగైతే దీన్ని తరిమిందో ఆ ఏనుగు దీని అరుపుకే భయపడి పారిపోయింది. ఇక ఏనుగు రూపంలో ఉన్న కుక్క యథేచ్ఛగా అడవిలో సంచరిస్తుంది, కావలసినవి తింటుంది, ఆనందంగా జీవిస్తుంది. ఒకరోజు అడవిలో మృగరాజు సింహం గృహలోంచి బయటకు దూసుకు వచ్చింది. ఈ ఏనుగును చూడగానే దీని కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలి అని గర్జిస్తూ పరిగెత్తుకుంటూ వస్తుంది. దాన్ని చూసి ఏనుగు రూపంలో ఉన్న కుక్క, వామ్మో, ఇది నన్ను చంపేస్తుందని భయపడి పారిపోయి మళ్ళీ ముని దగ్గరకు వచ్చింది. ముని దీనిని చూసి, ఓహో, నీవు సింహానికి భయపడ్డావా? సరే, ఏం భయపడకు అని దాన్ని వెంటనే సింహంలా మార్చివేశాడు. ఇప్పుడు అది ఒక్కసారిగా గర్జించింది. ఆ గర్జనకు ఇంతకు ముందు దీన్ని భయపెట్టిన సింహం పారిపోయింది.
ఇక ఇది సింహంలా మారి యథేచ్ఛగా తిరుగుతూ ఉంది. ఒకసారి ఒక నాలుగైదు సింహాలు కలిసి దీని మీదకు దూసుకువచ్చాయి. వెంటనే ఆ నాలుగైదు సింహాలను చూసి భయపడి పారిపోయి మళ్ళీ ముని దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మునీశ్వరుడు చూసి ఇలా అన్నాడు, ఇలా కాదు, నిన్ను చూడగానే జంతువులన్నీ భయపడి పారిపోవాలి. నీకు అసలు భయం లేకుండా చేస్తాను. మొత్తం ఈ అడవిలో నీకంటే బలమైన జంతువు ఉండకూడదు. అలా నిన్ను తయారు చేస్తాను అని దానిపై నీళ్లు చల్లాడు. అది వెంటనే ఈ సృష్టిలో ఎక్కడా లేని శరభమృగంగా మారిపోయింది. అది విచిత్రంగా ఉంటుంది. శరభమృగానికి సింహం ముఖం ఉంటుంది. దాని మొండెం ఒకలా ఉంటుంది. దానికి రెక్కలు కూడా ఉంటాయి. భయంకరమైన పంజా, ఆయుధాలు, ఇలా విచిత్రమైన శరభమృగంలా మారిపోయింది. ఇప్పుడు ఈ విచిత్రంగా మారిన భారీ శరభమృగాన్ని చూసి అడవిలోని సింహాలన్నీ భయపడి పారిపోయాయి. ఇక దీనికి అడవిలో భయమనేది లేదు. అడవిలో స్వేచ్ఛగా తిరుగుతుంది. ఈ శరభమృగం రూపంలో ఉన్న కుక్కకు ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు ముని నన్ను శరభమృగంలా మార్చాడు. ఒకవేళ మరో కుక్క లేదా జంతువు భయపడి పారిపోయి ముని దగ్గరకు పోతే దాని మీద కూడా జాలి చూపించి దాన్ని కూడా శరభమృగంలా మారిస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి? అప్పుడు నా ఉనికి ఈ అడవిలో పోతుంది. నన్ను చూసి ఎవరూ భయపడరు. ఒకవేళ నాకంటే కూడా బలమైన మృగంగా మారిస్తే నా పని అయిపోతుంది. అసలు ఆ మునీశ్వరుణ్ణే నేను లేకుండా చేశానంటే నేనే ప్రస్తుతం ఈ అడవిలో బలమైన శరభమృగాన్ని కాబట్టి మునిని చంపి ఈ అడవిలో ఎదురు లేకుండా పాలించవచ్చు. అప్పుడు నేనే రాజును అవుతాను. శరభమృగం ఇలా ఆలోచించింది. ఈ ఆలోచన దీని మనసులో వచ్చిన వెంటనే అడవిలో ఉన్న మునీశ్వరునికి దీని క్రూరబుద్ధి అర్థమైంది. ఇక ఆ మునీశ్వరుడు ఆ శరభమృగాన్ని అంతం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంతలో దూరం నుండి శరభమృగం వస్తుంది. ఈయన దగ్గరకు రాగానే మంత్రించిన జలం దానిపై చల్లాడు. అది వెంటనే కుక్కలా మారిపోయింది. అది గమనించిన కుక్క లబోదిబోమని ఏడవటం మొదలుపెట్టింది. ఇక ముని ఆ కుక్కను ఆ ఆశ్రమం నుండి తరిమి కొట్టాడు. కాబట్టి ధర్మరాజా, అది పులిగా మారినా, సింహంగా మారినా, ఏనుగ్గా మారినా, ఆఖరికి శరభమృగంగా మారినా సరే కుక్క బుద్ధి మాత్రం మారలేదు. కాబట్టి దుష్టులు ఎవరు, మంచివాళ్ళు ఎవరో కనిపెట్టు. ఎప్పుడైనా ఉన్నత పదవులు ఇవ్వాలంటే ఏదో ఖాళీగా ఉంది అని దుష్టులకు ఇస్తే వాడు చివరకు నీకే ఎసరు పెడతాడు. ఎప్పుడైనా సరే ఉన్నత పదవుల్లో పెట్టేటప్పుడు దుర్మార్గుల్ని పెట్టకూడదు. వాళ్ళ వాళ్ళ యోగ్యత ఏందో పరీక్షించి దాన్ని బట్టి వాళ్ళను పదవుల్లో కూర్చోపెట్టు. వారి ప్రవర్తనలో తేడా వస్తే వాళ్ళు నిన్ను అంతం చేసేలోపే నువ్వే వాళ్ళను అంతం చేయి.
కాబట్టి దుష్టులను ఉన్నత పదవుల్లో కూర్చోపెడితే నీ పని కూడా అయిపోయినట్లే అని ధర్మరాజుకు అంపశయ్య మీద ఉన్న భీష్మ పితామహుడు చెప్పాడు. ఈరోజు మనం పరమ పవిత్రమైన భూదేవి యొక్క ఈ పురాతన కథను విందాం. భూదేవి కథను చాలా తక్కువ మంది విని ఉంటారు. మీరు మరణించిన తరువాత ఈ కథను వినకపోయినట్లయితే మీకు మరణించిన తరువాత భూమి ఉండదు. మీకు మీ తలరాతలో కూడా భూమి ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా భూదేవి యొక్క కథను వినాలి. ఈ కథను వరాహ పురాణం నుండి తీసుకోవటం జరిగింది. వరాహ పురాణంలోని భూదేవి కథను ఎవరైతే వింటారో వారికి మరణానంతరం స్వర్గం లభిస్తుంది. బ్రతికి ఉండగా భూములు కొంటూనే ఉంటారు. వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి తప్పక వినవలసిన భూదేవి కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం భూదేవి నీటిలో మునిగిపోయినప్పుడు శ్రీమన్నారాయణుడు varaha అవతారాన్ని ధరించి తన కోరలతో భూమిని పైకి లేపాడు. ఆయన మహాశరీరాన్ని ధరించి భూమిని ఎత్తేటప్పుడు ఎంతో ఉన్నతమైన మేరు పర్వతం ఆయన గిట్టల మధ్యలో చిక్కి కనకనలాడింది. అలా క్రమంగా భూదేవి ఉద్ధరింపబడిన తరువాత ఒకనాడు బ్రహ్మమానస పుత్రుడైన సనత్కుమారుడు భూదేవి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు. అమ్మా, శ్రీ మహావిష్ణువు నిన్ను ఉద్ధరిస్తున్నప్పుడు నీవు చూసిన అద్భుతాలు వర్ణించు తల్లి అని కోరాడు. ఇక భూదేవి సనత్కుమారుడితో ఇలా అంటుంది, నాయనా, సనాతనుడైన శ్రీహరి ముఖత నేను తెలుసుకున్నదాన్ని విన్నదాన్ని పరమధర్మమైన దాన్ని నీకు చెప్తున్నాను విను అని ఇలా చెప్పటం ప్రారంభించింది. పూర్వం భారం పెరిగిపోగా నేను నదులు, పర్వతాలు, సముద్రాలతో సహా పూర్తిగా నీటిలో మునిగిపోయాను. నీళ్లల్లో ఉండిపోయిన నాకు ఏమీ దిక్కుతోచలేదు. ఆ నీళ్లల్లో ఉండటం వల్ల నక్షత్రాలు, గ్రహాలు, సూర్యచంద్రులు ఏమీ కనపడటం లేదు. ఇక ఏం చెయ్యాలో నాకు తోచలేదు. ఎవరు నన్ను ఉద్ధరిస్తారో తెలియటం లేదు. అలా కొంతకాలం గడిపాను. కొన్నాళ్ల తరువాత శక్తి తెచ్చుకొని రూపాన్ని ధరించి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళాను. బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి ఆయనతో ఇలా అన్నాను, పితామహ, నీవే నాకు దిక్కు. నేను పూర్తిగా నీళ్లల్లో మునిగిపోయాను. నాకేం చెయ్యాలో తెలియటం లేదు. అంతా లోపల చీకటిగా ఉంది. దయచేసి నన్ను ఉద్ధరించు అని ప్రార్థించాను. నా ప్రార్థన విన్న బ్రహ్మ ఒక్క క్షణం ధ్యానంలోకి వెళ్ళి నాతో ఇలా అన్నాడు, దేవి, నిన్ను ఉద్ధరించే శక్తి నాకు లేదు. సకల లోకాలకి ప్రభువు, అందరికీ కర్త, లోకేశుడు, మాయాశక్తి సంపన్నుడు అయిన శ్రీహరిని శరణు వేడుకో. ఆయనే నిన్ను ఉద్ధరించగల సమర్థుడు అని చెప్పాడు. నేను సరాసరి బ్రహ్మలోకం నుండి వైకుంఠానికి వెళ్ళాను. అక్కడ శేషపాన్పు మీద శ్రీహరి యోగనిద్రలో ఉన్నారు. ఆయనకు చేతులు జోడించి ఇలా అన్నాను, ప్రభు, నేను నా బరువును మోయలేక నీళ్లలోకి పడిపోయాను. బ్రహ్మ దగ్గరికి రక్షించమని వెళితే ఆయన నీ దగ్గరకు వెళ్ళమని చెప్పారు. లోకనాథ జనార్దన, నన్ను దయచేసి నీళ్లల్లో నుంచి ఉద్ధరించు అని ఇలా దీనంగా ప్రార్థించాను. నా స్తోత్రాన్ని విన్న శ్రీహరి ఎంతో సంతోషించి వెంటనే varaha అవతారాన్ని ధరించి నన్ను ఉద్ధరించాడు. ఎంతో గొప్ప దయామయుడైన శ్రీహరి దయ వల్ల నేనీనాడు ఇంత ఆనందంగా ఉన్నాను. ఆయన నన్ను ఉద్ధరిస్తున్నప్పుడు ఎన్నో అద్భుతాలు చూశాను. ఆయన శక్తి సామర్థ్యాలు నాకెంతో ఆశ్చర్యం కలిగించాయి. ఎంతో అవలీలగా తన కోరలతో నన్ను రక్షించాడు అని భూదేవి సనత్కుమారుడికి చెప్పింది. అంతేకాదు సనత్కుమార, పూర్వం మహాబలవంతుడైన వరాహమూర్తి అత్యంత విశాలమైన తన శరీరంతో పర్వతాలు, నదులు, సముద్రాలతో కూడిన భూమండలాన్నంతా తన కోర అంచుతో ఒక మట్టిపెడ్డలా పైకెత్తాడు. అంతేకాదు, ఆయన వివిధ అవతారాలు ధరించి కంసుడు, మురుడు, నరకుడు, రావణుడు అనే రాక్షసుల్ని తుదముట్టించాడు. సంసారమనే సముద్రం భయంకరమైన చావు, వార్ధక్యం, రోగమనే మొసళ్లతో, అలలతో నిండి ఉంటుంది. అలాంటి సంసారం ఎంతో భయానకమైంది. తన భక్తుల్ని ఆ సంసార భయం నుండి దూరం చేసేవాడు, ముర నరక రావణాది అసురుల్ని హతమార్చినవాడు, varaha రూపాన్ని ధరించినవాడు, స్వర్గలోకాధిపతి అయినవాడు, భూదేవినాథుడు, శత్రువుల్ని అవలీలగా అంతం చేసేవాడు ఆ శ్రీ మహావిష్ణువు ఒక్కడే అని సనత్కుమారుడికి చెప్పింది. ఇక ఈ విధంగా పూర్వం తనను ఉద్ధరించిన వరాహమూర్తికి భూదేవి భక్తిగా నమస్కరించి ఇలా అడిగింది. ప్రభు, ప్రతి కల్పంలో ఎంతో దయతో నన్ను నీవు ఉద్ధరిస్తున్నావు, చాలా సంతోషం. అయితే స్వామి, నేను నీ మొదటి రూపం ఎలాంటిదో, నీవు చేసిన తొలి సృష్టి ఎలాంటిదో తెలుసుకోలేకపోయాను. పూర్వం హయగ్రీవాసురుడు వేదాల్ని అపహరించినప్పుడు నీవు మత్స్యావతారాన్ని ధరించి రసాతలంలోనికి వెళ్ళి ఆ వేదాల్ని పైకి తెచ్చి బ్రహ్మకు ఇచ్చావు. ఆ తరువాత దేవదానవులు సముద్రాన్ని మదించినప్పుడు నీవు తాబేలు రూపాన్ని ధరించి మందరపర్వతాన్ని పైకెత్తి ఆ సాగరమదనం నిర్విఘ్నంగా కొనసాగేలా చేశావు. ఇంకో కల్పంలో భూదేవునైన నేను రసాతలంలోకి జారిపోతూ ఉంటే నీవు varaha రూపాన్ని ధరించి ఒక్క కోరతో నన్ను పైకెత్తి రక్షించావు. దేవా, ఇలా నీ లీలలు ఎన్నో ఉన్నాయి. అయితే వాటి అంతరార్థాన్ని నేను ఏ కొంచెం కూడా తెలుసుకోలేకపోతున్నాను. స్వామి, అసలు ఈ సృష్టి అంతా ఎవరి చేత నాశనం చేయబడుతుంది? ఎవరి ద్వారా రక్షింపబడుతుంది? నన్ను ఉద్ధరించిన తరువాత తిరిగి ఈ విశ్వాన్ని నీవు ఎలా సృష్టిస్తావు? ఎలా దాన్ని పాలిస్తావు? ఏ కారణంతో ఈ సృష్టిని నీవు రక్షిస్తున్నావు స్వామి?
అసలు నిన్ను చేరుకునే మార్గమేది? అసలు ఈ సృష్టికి మొదలు ఏది? ఇది ఎలా ఎప్పుడు అంతమవుతుంది? మహాప్రభు, దయచేసి నా సందేహాలన్నీ తీర్చి నన్ను ధన్యురాల్ని చేయండి ప్రభు అని అంటుంది. భూదేవి ప్రార్థన విన్న వరాహమూర్తి ఒక్కసారి నోరు తెరిచి గట్టిగా నవ్వటం ప్రారంభించాడు. అలా నవ్వుతున్న ఆయన కడుపులో భూదేవికి ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, సిద్ధులు, మహర్షులు దర్శనమిచ్చారు. ఇంకా సూర్యచంద్రులతో గ్రహాలతో కూడిన సమస్త లోకాలు తమ తమ ధర్మాల్ని చూసిన భూదేవి ఒక్కసారి ఆశ్చర్యంతో భయంతో నిలువెల్లా వణికిపోయింది. వరాహమూర్తి నవ్వటం ఆపి కొద్దిసేపటి తరువాత మరోసారి తన నోటిని తెరిచాడు. అప్పుడు నాలుగు భుజాలు కలిగి మహాసముద్రం మీద నిద్రిస్తున్న విష్ణుమూర్తి భూదేవికి కనిపించాడు. శేషపాన్పు మీద నిద్రించిన ఆ మహావిష్ణువుతో పాటు ఆయన బొడ్డు నుండి ఉద్భవించిన తామర పువ్వులో కొలువున్న బ్రహ్మను కూడా చూసింది. ఒక్కసారిగా ఆమెకు ఆనందం కలిగి వారిని స్తుతించింది. ఇక భూదేవి ఇలా అంటుంది, దేవా, నీకు నమస్కారం. స్వామి, నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను. ఏ పాపం ఎరుగని స్త్రీనైనా నన్ను కాపాడు. ఓ జనార్దన, నిలువెల్లా నల్లని కాటుకల్లాంటి ఆకాశం కలిగిన నీ దివ్య వరాహ రూపాన్ని నీ శరీరంలో నాకు కనిపించిన జగత్తును చూసి ఎంతో భయపడ్డాను. ఎప్పటికీ నాకు భయం తగ్గలేదు నాదా, దయచేసి నా భయాన్ని పోగొట్టు అని దీనంగా ప్రార్థించి ఆ తరువాత శ్రీహరిని వివిధ నామాలతో స్తుతించింది. భూదేవి చేసిన స్తుతిని విన్న వరాహమూర్తి ఎంతో సంతోషించి ఆమెతో ఇలా అన్నాడు, దేవి, నీ ప్రశ్నలు చాలా యుక్తమైనవి. ఇలాంటి ప్రశ్నలు సందేహాలు అందరికీ కలగవు. నీవు నన్ను అడిగిన సందేహాలన్నీ పురాణాలకు సంబంధించిన విషయాలు. అవి శాస్త్రజ్ఞానంతో చెప్పదగినవి. వాటినిప్పుడు చెప్తున్నాను విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఓ భూదేవి, పురాణాలన్నింటికీ ఒక సామాన్య లక్షణముంటుంది. ఆ లక్షణం మొత్తం ఐదు విభాగాలుగా చెప్పబడింది. సృష్టి, లయం, వంశం, మన్వంతరం, రాజవంశాల చరిత్ర అనే ఐదు లక్షణాలతో కూడుకున్నదే పురాణం. ప్రారంభంలో నేను ఆద్యంతాలు లేని ఆకాశ స్వరూపుడిగా ఉన్నాను. ఆ తరువాత అణువు అనేది ఏర్పడింది. అణువు తరువాత నా నుండి బుద్ధి అనేది ఆవిర్భవించింది. అణువు రూపంలో ఉన్న ఆ బుద్ధి సత్వం, రజస్సు, తపస్సు అనే మూడు తత్వాలుగా మారింది. వాటినే త్రిగుణాలంటారు. ఆ మూడు గుణాల సముదాయంలో నేను మహత్ అనే వాడుగా ఉంటున్నాను. సర్వాన్ని తెలిసిన వాళ్ళలో నేను మొదటి వాడిని. నా నుండి క్షేత్రజ్ఞుడు అనేవాడు ఆవిర్భవించాడు. తిరిగి ఆ క్షేత్రజ్ఞుడి నుండి బుద్ధి రూపొందింది. దేవి, బుద్ధి నుండి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ఆవిర్భవించాయి. ఇలా ఇంద్రియాలు నెలకొన్న తరువాత ఆ పంచభూతాల సాయంతో ఒక పిండ స్వరూపాన్ని నేనే తయారు చేశాను. దేవి, సృష్టి మొదట్లో అంతా శూన్యంగా ఉండేది. ఆ శూన్యం నుండి ఆకాశం, దాని నుండి శబ్దం, వాయువు, దాని నుండి అగ్ని, ఆ అగ్ని నుండి జలాన్ని నేనే సృష్టించాను. ఆ జలం నుండి సకల జీవులకి తల్లివైన భూమాతను నిన్ను సృజించాను. ఆకాశాదులకి భూమివైన నీతో కలయిక జరగగా ఆ కలయిక వల్ల బుడగలతో కూడిన జలమయమైన ఒక గర్భకోశం ఏర్పడింది. అది క్రమంగా పెరిగి పెద్దదై ఒక అండంగా మారింది. కొన్నాళ్ళకి ఆ అండం పగిలి రెండుగా అయింది. దేవి, ఆ సమయంలో నన్ను నేను మొదట జలమయ స్వరూపుడిగా సృష్టించుకున్నాను. ఆ విధంగా నేను నారాలు అనగా జలాన్ని సృష్టించి ఆ నీళ్లనే నా నివాస స్థానంగా మార్చుకోవటం వల్ల నాకు నారాయణుడు అనే పేరు వచ్చింది. ప్రతి కల్పంలో నేను తిరిగి ఆ అండంలోకి వెళుతూ ఉంటాను. దేవి, కొంతకాలం తరువాత నా నాభికమలం నుండి ఒక పద్మం ఆవిర్భవించింది. ఆ పద్మం నుండి తొలి సంతతిగా సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ అవతరించాడు. అలా అవతరించిన బ్రహ్మను చూసి, ఓయి, నీవు ప్రజల్ని సృష్టించు అని పలికాను. నేను అలా పలికి అతడికి కనపడకుండా అదృశ్యమయ్యాను. అయితే బ్రహ్మదేవుడికి ఎంత ఆలోచించినా సృష్టిని ఎలా చేయాలో బోధపడలేదు. కొంతసేపటికి బ్రహ్మకి తన జన్మానికి కారకుడైన వారెవరు అన్న సందేహం కలిగింది. అది కూడా ఎంతసేపటికి తెలియకపోవటంతో ఆయనకి ఒక్కసారిగా తన మీద తనకే కోపం వచ్చింది. వెంటనే ఆయన కోపం నుండి ఒక పిల్లవాడు జన్మించి ఆయన తొడ మీదకు వచ్చి కూర్చున్నాడు. ఉన్నట్టుండి పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు. ఆ పిల్లవాణ్ణి బ్రహ్మ ఓదార్చటానికి ప్రయత్నించగా అతను తనకొక పేరు పెట్టమని బ్రహ్మని కోరాడు. గట్టిగా రోదిస్తున్నాడు కాబట్టి ఆ పిల్లవాడికి రుద్రుడు అనే పేరు పెట్టాడు బ్రహ్మ. కాబట్టి దేవి, బ్రహ్మదేవుడు ఆ రుద్రుణ్ణి పిలిచి సృష్టి చేయమని చెప్పాడు. అయితే అతనికి శక్తి లేక నీళ్లల్లో మునిగి తపస్సు చేసుకోవటానికి సిద్ధపడ్డాడు. అలా రుద్రుడు నీళ్లల్లో మునగటంతో ఆ బ్రహ్మ తన కుడి బొటనవేలు నుండి ఒక ప్రజాపతిని, ఎడమ బొటనవేలు నుండి ఆ ప్రజాపతికి తగిన భార్యని ప్రజల్ని సృష్టించటం కోసం సృజించాడు. అలా బ్రహ్మ వేలు నుండి పుట్టిన ప్రజాపతి తన భార్య ద్వారా మొదటి స్వయంభువ మనువును కన్నాడు. ఇక స్వయంభువ మనువు నుండి ప్రజాసృష్టి ప్రారంభమైంది. అలా భూదేవికి వరాహస్వామి సృష్టి గురించిన అన్ని సందేహాలు తీర్చాడు. ఇక భూదేవి మొత్తం తెలుసుకొని ఎంతో సంతోషించింది. కాబట్టి భూదేవి కథను ఎవరైతే వింటారో వారికి భూమి లభిస్తుంది. భూములు కొంటూనే ఉంటారు. మరణానంతరం స్వర్గానికి వెళ్తారు. సకల ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. నవగ్రహాలను భూమిని దైవంగా కొలిసే సంస్కృతి మనది. గ్రహాల్లోనూ నక్షత్రాల్లోనూ ప్రకృతిలోనూ ఈ సమస్త భూగోళమంతా దైవశక్తులతో నిండిపోయిందని మన ధర్మం చెప్తోంది. ఒకానొక సమయంలో కొంతమంది రాక్షసులు భూభాగం కింద ఉన్న సహజమైన చమురును అధికంగా బయటకు తీయటం వల్ల భూగోళం తన పట్టు తప్పింది. భూభాగం కృంగిపోయింది. దానికి తోడు అంతరిక్షంలో తన కక్ష నుండి బయటకు జరిగింది.
దీంతో మన భూమిని నిత్యం రక్షిస్తూ ఉండే ఇంద్రుడు, అగ్ని, వాయువు, వరుణుడు మొదలైన దేవతలందరూ భయభ్రాంతులకు గురై శ్రీ మహావిష్ణువు వద్దకు పరుగు పరుగున వెళ్ళి భూగోళాన్ని కాపాడమని వేడుకున్నారు. వారి ప్రార్థన మన్నించి శ్రీ మహావిష్ణువు తన భార్య అయిన భూదేవిని రక్షించటానికి varaha avatar స్వీకరించాడు. తన కోరల మీద భూమిని నిలిపి అంతరిక్షంలో తన కక్షలో తిరిగి నిలిపాడు. అలానే కృంగిపోయిన భూభాగాన్ని తిరిగి మామూలు స్థానానికి తీసుకువచ్చాడు. ఈ విధంగా చేయటం వల్ల స్వామిని ఒక హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఎదిరించాడు. వాడిని హతమార్చి స్వామి తిరిగి అంతర్ధానమయ్యాడు. అది మాఘశుద్ధ ద్వాదశి రోజు జరిగిందని శ్రీమద్ భాగవతంలో ఉంది. అందుకే ఈరోజు ఈ భూమిని రక్షించిన ఆది వరాహమూర్తిని అర్చించాలి. ఆయనకు మనస్ఫూర్తిగా కనీసం నమస్కరించినా చాలు, మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈ భూమి మీద సహజ వనరులు ఉన్నాయి. అనేక నిధి నిక్షేపాలు, లోహాలు భూమిలో ఉన్నాయి. వాటిని విపరీతంగా సంపూర్తిగా తీస్తే జరిగేది వినాశనమే. అదే ఆ రాక్షసులు ఆ రోజు చేశారు. అందుకే భూమాత తన పట్టు తప్పి ప్రక్కకు జరిగింది. తన భూమిని కాపాడుకోవటానికి శ్రీ మహావిష్ణువు varaha అవతారమెత్తి వారిని చంపవలసి వచ్చింది. ఇప్పుడు కూడా ప్రపంచంలో ఇదే జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా సముద్ర గర్భంలో ఉన్న సహజ వాయువును, చమురును అతి దారుణంగా మొత్తం బయటకు తీసివేస్తున్నారు. రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాలలో ఈ భూమి మొత్తం ఏ వనరులు లేకుండా మిగిలిపోతుందని నివేదికలే చెప్తున్నాయి. ఇటువంటి సమయంలో ఈ వరాహమూర్తి కథను మనం గుర్తుకు పెట్టుకొని మన భూమిని, సహజ వనరులను కాపాడుకోవలసిన అవసరం ఉంది. లేకుంటే శ్రీ మహావిష్ణువు ఆగ్రహానికి గురి కావలసి ఉంటుంది. ఎంతో పవిత్రమైన, శక్తివంతమైన ఈరోజు ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పటాపంచలవుతాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది.